దౌలతాబాద్ మండల్ తిరుమలాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ అర్జీ పెట్టుకోవడానికి వచ్చారు. అది పూర్తిగా ధరణికి, ఇది కూడా ధరణి సమస్య అని చెప్తా ఉన్నారు. అన్న చెప్పండి, ఏంటి అసలు ఈ రోజు సిద్దిపేట నుండి ఇక్కడ రావడానికి కారణం ఏంటి?
మా ల్యాండ్ మా ఫాదర్ ఎక్స్పైర్డ్ అయ్యిందండి 97లో. ఆధార్ లేదు, అప్పుడు ధరణి లేదు. ఆ ధరణి 2018లో వేరే వాళ్ళు అప్లోడ్ చేశారు, ఈకేవైసీ పెట్టారు, ధరణిలా అది చేశారు. ఇది ఏంది అని అప్లికేషన్ ఇస్తే ఇది వరకు ఏం లేదు. కలెక్టర్ గారు పట్టించుకోరు. అక్కడ డిప్యూటీ కలెక్టర్ గారికి చెప్తే తహసీల్దార్ అంటారు, తహసీల్దార్ అసలు పట్టించుకోరు.
అంటే ఇప్పుడు ఆ ల్యాండ్ ఎవరి పేరు ఉంది?
మా పేరు మీద, మా ఫాదర్ పేరు మీద.
అంటే ఇప్పుడు ఎవరైనా దాంట్లో ఎవరైనా తీసుకున్నారా లేకపోతే ఇది ఎలా అన్నది ఇష్యూ?
వేరే ఆక్యుపై కాదు, ఇప్పుడు దాన్ని ధరణి పోర్టలే తీసుకున్నారు వాళ్ళు 2018 11th month.
ఇప్పుడు ధరణి పోర్టల్లో ఎవరి పేరు చూపిస్తా ఉన్నారు?
Pullanagar Venkatareddy son of Balareddy.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఏమంటలేరు, మేము ఎన్ని రోజులు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. వీళ్ళని తీసేయండి, మా వాళ్ళ అక్రమంగా ఎక్కించుకున్నారు అని అంటే మాకు పవర్స్ లేదని తహసీల్దార్ అంటారు, కలెక్టర్ పట్టించుకోరు.
అంటే ఇప్పుడు
లేకుంటే కోర్టుకు వెళ్ళి అంటారు. కోర్టుకి వెళ్ళినా కానీ కోర్టుకు ఎఫ్ఐఆర్ బుక్ అయింది, క్రిమినల్ కేసు, నేను ప్రైవేట్గా చేయించుకున్నా. ఇది చేయొద్దండి తహసీల్దార్ కానీ పోతే కనీసం ఈ పేపర్ మాన్యువల్ కూడా తీసుకుంటారు. ఈ నెంబర్ చేయించొద్దని అంటే మాన్యువల్ కూడా తీసుకుంటలేదు.
ఆయన ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో ఆయన ఏమన్నా రాజకీయంగా?
ఆన్లైన్ ఉన్నారు అండి. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అనుచరుడు ఆయన,
ఓకే. అంటే ఎన్ని ఎకరాలు అన్నారు?
వాళ్ళ బ్రదర్ కింద 11 ఎకరాల 34 గుంటలన్నర, 34 గుంటలన్నర.
ఎన్ని ఎకరాలు? 11 ఎకరాల 34 గుంటలు నర. అంటే దాన్ని ఇప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినారు.
ఎమ్మెల్యే కంటే 2000 ఆయన ఎంపీ ఉన్నప్పుడే చేయించారు ఆయన. ఆయన పేరు ప్రోద్బలంతో ఇది చేయించారు అన్నట్టు.
ఓకే. అంటే ఇప్పుడు
ఈ వెంకటరెడ్డి అన్న బ్రదరు భాస్కర్ రెడ్డి అని వాళ్ళ మిస్సెస్ సర్పంచ్ ఉండప్పుడు అప్పుడు చేయించారు.
అంటే
2015లో మా ఫాదర్ పేరు రామచంద్ర రెడ్డి, ఆయన వాళ్ళ బ్రదర్ పేరు బాలరెడ్డి. రామచంద్ర రెడ్డి సన్ ఆఫ్ నర్సారెడ్డి అన్నానా, రామచంద్ర రెడ్డి సన్ ఆఫ్ బాలరెడ్డిగా పెట్టి అప్లోడ్ చేయించుకొని చేయించారండి.
మరి ఇప్పుడు అంటే ఎలా అర్జీ పెడితే ఏమన్నారు లోపల?
అర్జీ పెడితే చూస్తామండి అని అంటారు. అక్కడ డిప్యూటీ కలెక్టర్ ఉంటారు, మీరు ఓన్లీ కోర్టుకు అని అంటారు. ఒకసారి ఏమో కోర్టుకు పొమ్మంటారా సార్ అని వెళ్ళి వస్తుంటే వద్దండి తహసీల్దార్ చెప్తా అంటారు. తహసీల్దార్ దగ్గర పోతే ఓ నెల నెలలు తెంపించుకొని మీరు మళ్ళా రండి మళ్ళా రండి అని చెప్తారు. కోర్టుకి వెళ్ళినాం, మీరు కోర్టుకు వెళ్ళండి అంటే కోర్టుకి వెళ్ళి క్రిమినల్ కేసు ఎఫ్ఐఆర్ బుక్ చేసుకొని వచ్చినాక ఇది చేయించొద్దండి వేరే వాళ్ళ పేరు మీద అని అంటే వాళ్ళ మళ్ళీ వేరే వాళ్ళు నడుస్తుంది ఆన్లైన్ ట్రాన్సాక్షన్.
అంటే ఇప్పుడు దీనికి ఇది మీదే భూమి అని ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయండి?
ఉన్నాయండి, టోటల్లీ ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ ఇచ్చేసాను.
ఒకసారి ఏమన్నా ఉన్నాయా? ఇక్కడ తెచ్చారా?
ఇక్కడే అన్నీ లోపల ఇచ్చాను, అన్ని జిరాక్స్ ఎఫ్ఐఆర్ కాపీస్తో సహా జిరాక్స్ ఇచ్చాను.
జిరాక్స్లు ఇచ్చారా?
Totally pan is per year. ఇది ఇంకోటి సెషన్ కోర్ట్ డిగ్రీ అండి.
ఓకే.
ఈ సెషన్ కోర్ట్ డిగ్రీ ఇది.